హాయ్ తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఏ ఇంట్రెస్టింగ్ ఫిలిం న్యూస్తో ఫిలిం నగర్లో జరిగే కొత్త కొత్త అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. ఈ రోజు విడుదలైన ఘాజీ మూవీ రివ్యూ ఎలా ఉందో లుక్కేద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కాలంలో విశాఖపట్నం తీరంలో భారతీయ నేవీకి పాకిస్తాన్ నేవీకి మధ్య జరిగిన ఎవరికీ తెలియని బలాంతర్గమ యుద్ధాన్ని సినిమా ద్వారా బయట ప్రపంచానికి తెలియజెప్పాలన్న నూతన దర్శకుడు సంకల్ప్ రెడ్డి రూపొందించిన చిత్రమే ఈ ఘాజీ. కథ గురించి చెప్పాలంటే పాకిస్తాన్ ఆర్మీ బంగ్లాదేశ్ అంటే పశ్చిమ పాకిస్తాన్లో పోరాడుతున్న తమ సైనికులకు సహాయం చేయడానికి కరాచీలో ఉన్న నేవల్ బేస్ నుండి బంగ్లాదేశ్ తీర ప్రాంతానికి ఘాజీ అనే సబ్మరైన్ను పంపుతుంది. ఆ సబ్మరైన్ భారతీయ జలాల గుండా వెళ్ళి మాత్రమే బంగ్లాదేశ్ను చేరుకోవాలి. కానీ ఈ మధ్యలో బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్న భారతీయ జలాలకు ఇండియాకు చెందిన యుద్ధవాహిక నౌకకు ఐఎస్ఎన్ విక్రాంత్ కపలా కాస్తుంటుంది. కనుక ముందు దాన్ని కూల్చి ఆ తర్వాత బంగ్లాదేశ్ చేరుకోవాలని ప్లాన్ వేస్తారు. కానీ అనుకోకుండా అప్పుడే ఇంటెలిజెన్స్ ద్వారా ఈ సమాచారం తెలుసుకున్న భారతీయ నేవీ భారతీయ జలాంతర్గామి ఏఎస్ ట్వంటీ వన్ను సముద్రంలోకి పంపుతుంది. దాంతో ఘాజీ ముందుగా ఏఎస్ ట్వంటీ వన్ను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో భాగంగానే విశాఖపట్నం ఓడరేవును కూడా పేల్చేయాలని ప్లాన్ చేస్తుంది. అలా పథకాలు వేస్తున్న ఘాజీని ఇండియా యొక్క ఎస్ ట్వంటీ వన్ ఎలా ఎదుర్కొంది, ఆ రెండు జలాంతర్గముల మధ్య యుద్ధం ఎలా సాగింది, ఇండియన్ సబ్మెరైన్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, Indian submarine captain commandant Ranvijay Singh, lieutenant command Arjun Varma యుద్ధం ఎలా నడిపారన్నదే చిత్ర కథాంశం. ఈ చిత్రంలోని ప్లస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే సినిమాలోని బలమైన అంశాల్లో ముందుగా చెప్పుకోవాల్సింది ఎవరికీ తెలియని చరిత్ర ఆధారంగా రూపొందించబడిన కథ గురించే. చాలామందికి ఈ యుద్ధ చరిత్ర అంతగా పరిచయం లేదు కనుక దర్శకుడు సంకల్ప్ రెడ్డి కొన్ని వాస్తవిక అంశాలను కొన్ని కల్పిత అంశాలు జోడించి చాలా స్పష్టమైన కథను తయారు చేశాడు. అంతేగాక దాన్ని చాలా వివరణాత్మకంగా వివరించాడు కూడా. సినిమా చూస్తున్నంతసేపు కథలో ఎలాంటి కన్ఫ్యూజన్ తలెత్తదు. అంతా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రస్తుతంలోనే నడుస్తూ ముందుకెళ్తూ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దర్శకుడు సంకల్ప్ రెడ్డి వేసిన సబ్మెరైన్ లోపల సెట్టింగ్స్ చాలా అద్భుతంగా అనిపించాయి. ఏదో వేశామంటే వేశామని కాకుండా అన్ని సాంకేతిక విభాగంలో చాలా పటిష్టవంతంగా రూపొందించాడు director. First of Indian submarine కెప్టెన్స్గా ఉన్న కేకే మీనన్ రాణాల మధ్య తలెత్తే అభిప్రాయ భేదాలను ఆసక్తికరంగా చూపారు. ఇకపోతే ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ఎపిసోడ్లలో ఇండియన్ నేవీ పనితీరును, వేసిన యుద్ధ ప్రణాళికలు చాలా గొప్పగా చూపించారు. కీలకమైన పాత్రలను నటించిన రానా, కేకే మీనన్, అతుల్ కులకర్ణి, సత్యదేవల నటన చిత్రానికి హైలైట్గా ఆకట్టుకుంటుంది. చివరిలో షాక్ ఈ చరిత్రను ఎలా వక్రీకరించిందో కూడా టైటిల్స్ రూపంలో చెప్పి చరిత్ర మనుగడకు గల కారణాన్ని బయటపెడుతూ బాగుంది. ఇక ఈ చిత్రంలోని మైనస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే సినిమాలోని బలహీనతల విషయానికి వస్తే కథ క్లిస్టర్ క్లియర్గా ఆసక్తిగా ఉన్నప్పటికీ సినిమాను పైకి లేపే కొన్ని కీలక సన్నివేశాల్లో అనగా ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఎపిసోడ్లలో అవసరమైన ఎమోషన్ను దర్శకుడు సరైన స్థాయిలో ప్రదర్శించలేకపోయాడు.
సన్నివేశాలు స్పష్టంగా బాగున్నా వాటిలో తగినంత భావోద్వేగం లేకపోవడం సినిమా పూర్తి స్థాయిలో ప్రేక్షకుడిని కదిలించలేకపోయింది. సినిమా అంతా సముద్రం అడుగు భాగంలో జరుగుతుంది కనుక భారీ స్థాయి యుద్ధ సన్నివేశాలు ఆశించేవారి కాస్త నిరుత్సాహం కలుగుతుంది. ఇక ఫస్ట్ హాఫ్లో చూపిన Indian submarine S twenty one captaincy commandant Ranvijay Singh, lieutenant commandant Arjun Varma మధ్య సంఘర్షణ బాగానే ఉన్న ఇతర సన్నివేశాలు కొన్ని అడ్డు తొలగినట్టు కనిపించాయి. టోటల్గా బీసీ సెంటర్ల ప్రేక్షకులు కాస్త నిరుత్సాహపరిచిందనే చెప్పాలి. సాంకేతిక విభాగంగా చూసుకుంటే గాజీ చిత్రం గొప్ప స్థానంలో ఉందనే చెప్పాలి. ఈ గాజీ చిత్రం తెలుగు పరిశ్రమలో ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలికిందనే చెప్పాలి. భారతీయ నేవీ చరిత్రలో అడుగు పడిపోయిన గొప్ప వీరోచితమైన చరిత్రను సినిమాగా చేసి చెప్పడం నిజంగా మెచ్చుకోదగ్గ అంశమే. మొత్తం మీద చెప్పాలంటే ఈ గాజీ తెలుగు సినిమా ప్రేక్షకుడు గర్వించదగిన చిత్రం, ప్రతి ఒక్కరూ చూడదగిన చిత్రం. దీనికి రివ్యూ రాజా ఇచ్చే రేటింగ్ త్రీ పాయింట్ ఫైవ్. మరిన్ని ఆసక్తికర విషయాల కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీరు రివ్యూ రాజా.